మొక్కలు వాసనను ఉపయోగించి మాట్లాడతాయి. అవును, మీరు విన్నది నిజం. ఈ వీడియో ఈ మధ్య తెగ వైరల్ అవుతుంది. మొక్కలు మాట్లాడతాయా అని మీకు డౌట్ చాలామందికి ఉంటుంది. చాలా ఆశ్చర్యం కలిగించే విషయం కూడా. కానీ ఇది నిజం. సైతామా యూనివర్సిటీకి చెందిన జపనీస్ శాస్త్రవేత్తల బృందం మొక్కలు ఒకదానితో ఒకటి సంభాషిస్తున్నప్పుడు వీడియో తీశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయండి. సమీపంలోని మొక్కలు ప్రమాదాల గురించి హెచ్చరించడానికి గాలిలో ఉండే సమ్మేళనాల యొక్క చక్కటి పొగమంచును విడుదల చేస్తున్నట్లు చూపిస్తుంది. పొరుగువారి నుండి గాలిలో వచ్చే హెచ్చరిక సందేశాలకు మొక్కలు ఎప్పుడు, ఎక్కడ మరియు ఎలా స్పందిస్తాయి అనే మనోహరమైన వివరాలను కనుగొన్నారు. రసాయనాల సంకేతాల ద్వారా మొక్కలు మాట్లాడతాయి. కానీ జపాన్లోని సైతామా విశ్వవిద్యాలయంలోని పరమాణు జీవశాస్త్రవేత్తలు దీనిని చలనచిత్రంలో ఒకటవ స్థానంలో ఉంచారు. కీటకాల వల్ల దెబ్బతిన్న ముప్పులో ఉన్న పొరుగు మొక్కలు విడుదల చేసే వాసన అణువుల తరగతి అయిన అస్థిర కర్బన సమ్మేళనాలకు దెబ్బతిన్న మొక్కలు ఎలా స్పందిస్తాయో అధ్యయనం చేశారు. మొక్కలు యాంత్రికంగా లేదా శాకాహారి దెబ్బతిన్న పొరుగు మొక్కలచే విడుదల చేయబడిన విఓసిలను గ్రహిస్తాయి మరియు వివిధ రక్షణ ప్రతిస్పందనలను ప్రేరేపిస్తాయి. ఇటువంటి ఇంటర్ప్లాంట్ కమ్యూనికేషన్ మొక్కలను పర్యావరణ ముప్పుల నుండి రక్షిస్తుంది అని రచయితలు జర్నల్లో ప్రచురించబడిన వారి అధ్యయనంలో వివరించారు. కాల్షియం సిగ్నలింగ్తో మొక్కల కమ్యూనికేషన్ సంగ్రహించడం. ఈ కమ్యూనికేషన్ను సంగ్రహించడానికి శాస్త్రవేత్తలు ఆకులు మరియు గొంగళి పురుగులు కంటైనర్లకు అనుసంధానించబడిన గాలి పంపును ఉపయోగించారు. వారు గొంగళి పురుగులను టమోటా మొక్కలు మరియు అరబిడోప్సిస్ థాలియానా సాధారణ ఆవాలు కలుపు నుండి ఆకులు తినడానికి అనుమతించారు. కాల్షియం అయాన్లను గుర్తించడానికి ఆకుపచ్చ కాంతిని విడుదల చేసే బయోసెన్సర్ జోడించబడింది. ఇది కమ్యూనికేషన్ కోసం మానవ కణాలచే కూడా ఉపయోగించే సిగ్నలింగ్ మెకానిజం. పాడైపోయిన మొక్కలు తమ గాయపడిన పొరుగువారి నుండి సందేశాలను స్వీకరించడం మరియు వాటి ఆకులపై వ్యాపించే కాల్షియం సిగ్నలింగ్తో ప్రతిస్పందిస్తుంది. వాయుమార్గాన సమ్మేళనాల బృందం యొక్క విశ్లేషణ అరబిడోప్సిస్లో కాల్షియం సంకేతాలను ప్రేరేపించే రెండు నిర్దిష్ట సమ్మేళనాలను గుర్తించింది.
ఈ యాంత్రికత కమ్యూనికేషన్ నెట్వర్క్ పొరుగు మొక్కలను ఆసన్నమైన బెదిరింపుల నుండి సకాలంలో రక్షించడంలో కీలక పాత్ర పోషిస్తుంది అని టయోటా పేర్కొంది. పర్యావరణ వ్యవస్థలలో మొక్కల కమ్యూనికేషన్ పాత్ర పర్యావరణ డైనమిక్స్ను అర్థం చేసుకోవడానికి మొక్కల కమ్యూనికేషన్పై అవగాహన పొందడం చాలా అవసరం. పర్యావరణ ఒత్తిళ్లకు మొక్కలు సంఘాలు ఎలా స్పందిస్తాయో మరియు అవి తెగుళ్ళు మరియు వాతావరణ మార్పుల వంటి అంతరాయాలను ఎలా తట్టుకోగలవని ఇది స్పష్టం చేస్తుంది. వ్యవసాయం, అటవీ మరియు పరిరక్షణ కార్యకలాపాలు ఈ సమాచారం నుండి గొప్పగా ప్రయోజనం పొందవచ్చు, ఎందుకంటే ఇది మంచి మొక్కల కమ్యూనికేషన్ మరియు తత్ఫలితంగా పర్యావరణ వ్యవస్థ ఆరోగ్యాన్ని ప్రోత్సహించే చర్యలను నిర్దేశిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా అందరికీ షేర్ చేయండి. Thank you.